జమాక్ హౌసింగ్ అపార్ట్మెంట్ కి గత నాలుగు సంవత్సరాలుగా ఈ అపార్ట్మెంట్ లో ఉన్న అన్ని కులాలు మతాలు అందరం కలిసి వినాయకుడిని ప్రతిష్ఠించుకుని అన్నదానాలు, మేళతాళాలతో ఊరేగింపులు, అదేవిధంగా మా అపార్ట్మెంట్ లోని మహిళలే ప్రత్యేకంగా కోలాటం నేర్చుకుని కోలాటం, అదేవిధంగా సాయిబాబా భజనలు కానీ దేవుడి భజనలు కానీ చేసుకుంటూ గత నాలుగు సంవత్సరాలుగా అన్నదమ్ముళ్ళు అందరం ఐకమత్యంగా ఉండి ఇక్కడ ఈ వినాయక చవితి వేడుకలు చేసుకుంటూ ఉన్నాము. దీనికి అపార్ట్మెంట్ లోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు మాకు సహకరిస్తూ ఉన్నారు. చక్కగా రేపు ఆదివారం నాడు అన్న సంతర్పణ కార్యక్రమం, అదేవిధంగా అదే రోజు సాయంత్రం వినాయకుడి నిమజ్జన కార్యక్రమం కూడా అదే రోజు సాయంత్రం జరుగుతుంది. దీనికి ప్రతి సంవత్సరం రెండు వేల మంది అన్నదానానికి హాజరవుతున్నారు. ఈ సంవత్సరం కూడా అన్నదానానికి అంతకన్నా మించే హాజరవుతారని మేము తెలియజేసుకుంటున్నాము. అన్ని రకాల అన్న ప్రసాదాలు ఇక్కడ సంతర్పణ జరుగుతుంది. అపార్ట్మెంట్ వాసులే కాక చుట్టుపక్కల కాలనీ వాళ్ళు కూడా వస్తూ ఉంటారండి. ఊరేగింపుకు కూడా చుట్టుపక్కల కాలనీ వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఇక్కడి నుంచి జరుగుతుందని చెప్పి అందరూ వచ్చి ఇక్కడికి మా దేవుణ్ణి వేడుకుంటూ మమ్మల్ని కూడా ఆశీర్వదిస్తూ వెళుతూ ఉంటారు.
ఇంట్లో నాలుగు ఆల్మోస్ట్ నాలుగు వందల డెబ్బై ఎనభై ఐదు ఇండ్లు ఉన్నాయి. ఇంట్లో వాళ్ళ అందరు అపార్ట్మెంట్ అందరం కూడాను గత నాలుగు సంవత్సరాలుగా ఈ వినాయక చవితి మహోత్సవము చాలా విజయవంతంగా నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడాను కులమత భేదాలకి ఎలాంటి విభేదాలు లేకుండా అందరం కలిసికట్టుగా ఎలాంటి వాళ్ళు కానీ సంబంధం లేకుండా ఈ అపార్ట్మెంట్లో ఏ ప్రోగ్రామ్ చేసినా ఎలాంటి ఫంక్షన్ చేసినా అలాగే ఉంటారు. వినాయక చవితిని కూడా అలాగే నిర్వహిస్తుంటారు. ఈ ఐదు రోజుల పాటు ఈ ఈసారి మాత్రం ఐదు రోజుల పాటు నిర్వహిస్తున్నాం. మామూలుగా అయితే తొమ్మిది రోజులు నిర్వహించేవాళ్ళం. ఈసారి ఈ వాతావరణ కారణాల వల్ల ఐదు రోజుల వరకు కుదించారు. ఈవెన్ ఈ రోజు కూడా ఈ వాతావరణం, వర్షం ఈ విధంగా ఉన్నప్పటికీ అందరూ కూడాను అపార్ట్మెంట్ వాసులు అందరూ కూడాను మహిళలు, పెద్దలు, పిల్లలు అందరూ వచ్చి చాలా కోలాహలంగా పాల్గొనడం జరిగింది. కరెక్ట్ టైంకి నిర్ణయించిన ముహూర్తానికి పూజ కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ ఐదు రోజులు కూడా మార్నింగ్, ఈవినింగ్ కూడా ప్రతిరోజు దేవునికి నైవేద్యాలు, పూజలు, పునస్కారాలు చేసి నైవేద్యాలు సమర్పిస్తాం. ఈ రోజు గురువారం అయిన కారణంగా ఈరోజు బాబా భజన కూడా నిర్వహిస్తున్నాం. రేపు శనివారం రోజున, శుక్రవారం రోజున రోజుకు రెండు గంటల పాటు కోలాటాన్ని కూడా నిర్వహిస్తున్నాం. కోలాటం కూడా ఎవరినో తీసుకురావడం లేదండి. ఈ అపార్ట్మెంట్ వాసులే అందరూ కలిసి వాళ్ళే దేవుడి కోసం కోలాటాన్ని నేర్చుకోవడం జరిగింది. అందరూ వీళ్ళే కోలాటం రెండు రోజుల పాటు కోలాహలంగా చేస్తారు. అదే లాస్ట్ రోజు అయినటువంటి ఆదివారం రోజున అన్న సంతర్పణ నిర్వహించి లడ్డు వేలాన్ని నిర్వహించి ఆ తర్వాత స్వామివారిని ఊరేగింపుగా నిమజ్జనానికి తీసుకెళ్తారు. ఈ ఊరేగింపులో కూడాను కోలాటాలు, తాళమేళాలు అన్నిటితోనూ కోలాహలంగా తీసుకెళ్తాం. ఇది ప్రతి సంవత్సరం మాకు.